పోలవరానికి సంబంధించి తొలి దశ పూర్తి చేయటానికి అవసరమైనటువంటి పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లను విడుదలకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలపటం జరిగింది. దాన్నే ముఖ్యమంత్రి గారు chandrababu నాయుడు గారు కేబినెట్ మీటింగ్ అనంతరం రాష్ట్ర కేబినెట్ మీటింగ్ అయిపోయిన తర్వాత ఓ ప్రెస్ మీట్ పెట్టి దాన్ని వారు అనౌన్స్ చేశారు. ఇది ఒక చరిత్ర అని చెప్పారు. దానితో పాటుగా అనేకమైన విషయాలను మళ్ళా వల్లివేసేటటువంటి కార్యక్రమం చేశారు. దీని గురించి కొన్ని విషయాలు మీ ద్వారా ప్రజలకు తెలియపరచాలనే ఉద్దేశంతో మీ ముందుకు రావటం జరిగింది. chandrababu నాయుడు గారు ఇంతకు ముందే మీడియాతో మాట్లాడినటువంటి విషయాలను కూడా ఏ అయితే అవాస్తవాలను, అభూత కల్పనలను జగన్మోహన్ రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారిని, దివంగత రాజశేఖర రెడ్డి గారిని దూషించేటటువంటి కార్యక్రమం పోలవరాన్ని ఆసరాగా చేసుకొని ఈ పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు విడుదలైన సందర్భాన్ని పురస్కరించుకొని మళ్ళా ఆయన కథ అంతా చెప్పుకొచ్చాడు. డయాఫ్రామ్ వాళ్ళు కొట్టుకుపోవడానికి జగన్మోహన్ రెడ్డి కారణమని, ఒక దుష్ట ప్రభుత్వం వచ్చి ఈ పోలవరాన్ని వెనక్కు తీసుకువెళ్ళిపోయింది అనేటువంటి మాటలు మాట్లాడుతూ వచ్చారు. నేను జనరల్గా ఏదైనా ఇరిగేషన్ మంత్రి గారు మాట్లాడతాడేమో అనుకున్నాను ఈ విషయాలు. ఆయన కాకోకుండా నారా chandrababu నాయుడు గారే మాట్లాడారు. సరే, అది వేరే అంశం అనుకోండి. ఎవరు మాట్లాడినా ప్రభుత్వం వైపు నుంచి మాట్లాడారు. ఈ పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్ల రూపాయలు మొదటి దశను పూర్తి చేయడానికి అవసరమైనటువంటి నిధులు. మొదటి దశ అంటే ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కి సంబంధించినటువంటి దశ. That is the first stage. ఆ దశ పూర్తయిన తరువాత రెండవ దశకు వెళ్తారు. అది forty five point seven two ఆ లెవెల్కి వాటర్ నింపడానికి వీలుగా. That is the project అల్టిమేట్గా అక్కడ దాకా చేయాలి. మొదటి దశను పూర్తి చేసుకొని రెండవ దశకు వెళ్ళేటటువంటి కార్యక్రమం. మొదటి దశ పూర్తి కావడానికి ఈ పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్లో ఆమోదించి విడుదల చేస్తే తప్ప జరగదు.
దీని వెనుక జగన్మోహన్ రెడ్డి గారు అనేక పర్యాయాలు ఆయన ముఖ్యమంత్రి బాధ్యతలు స్వీకరించిన తరువాత ఈ మొదటి దశ పూర్తి కావడానికి కావలసిన నిధుల కోసం అనేక పర్యాయాలు ప్రధానమంత్రి గారితోనూ, అప్పుడున్నటువంటి జలశక్తి మంత్రి గారితోనూ పలుమార్లు వారితో చర్చించి వారిని ఆమోదింపచేసి వారిని ఒప్పించి ఇవన్నిటినీ కూడా విడుదల చేయడానికి దోహదపడ్డారనే విషయాన్ని ఇవాళ మీకు చెప్పదలుచుకున్నాను. chandrababu Naidu గారు రాగానే టక్కన చూసి ఈ పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు రిలీజ్ చేయలేదనే వాస్తవాన్ని ప్రజలు గమనించాలి, మేధావులు గమనించాలి. సరే, chandrababu నాయుడు గారు గమనించినా గమనించినట్టుగా ఉంటారు కాబట్టి వారికి నేనేం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఆయన సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసాన్ని మీడియాలో చెప్పారు కాబట్టి, అనేక అసత్యాలను మా మీద రుద్దేటటువంటి ప్రయత్నం చేశారు కాబట్టి కొన్ని అంశాలను మళ్ళా తిరిగి చెప్పవలసినటువంటి అవసరం, బాధ్యత మా మీద ఉందని భావిస్తా ఉన్నా. చాలా చిత్రమైనటువంటి అంశం ఏమిటంటే, గతంలో అనేక సందర్భాల్లో చెప్పాను, మళ్ళా I'm reiterating at this juncture. అదేమిటంటే, chandrababu నాయుడు గారు ఈ ప్రాజెక్టుని కేంద్ర ప్రభుత్వం కాకోకుండా రాష్ట్ర ప్రభుత్వమే చేస్తుందని ఆయన రెండు వేల పదహారులో అంగీకరించారు. దానికి ఒక పెద్ద కథ చెప్తాడు. నేను గడ్కరీ దగ్గరికి పండుగ పూట వెళ్ళాను, వారిని ఒప్పించేటటువంటి కార్యక్రమం చేశాను, అంతా నేనే ఎక్స్ప్లెయిన్ చేశాను, మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వారు అంగీకరించారు, ఇంత కష్టపడ్డాను అని. అది కష్టపడటం కాదు, ఏదో ఒక విధంగా ఆ ప్రాజెక్టుని కేంద్రం కట్టకోకుండా రాష్ట్ర ప్రభుత్వమే కట్టే తనకు నచ్చిన కాంట్రాక్టర్ను వేసుకొని దానిలో కమిషన్లు దండుకోవాలనేటువంటి ఒక దుర్బుద్ధి, ఒక ఆశ. దానికోసం ఇదంతా చేసి దాన్ని వాళ్ళు పదే పదే నేను కష్టపడ్డాను, అసలు పోలవరం నేనే ఆలోచన చేశాను, పోలవరానికి నేనే ముందు ప్రారంభించాను అనేటువంటి పద్ధతిలో మాట్లాడుతున్నారు. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అసలు రాజశేఖర రెడ్డి గారు చేసిన పనుల వల్ల పోలవరం వెనక్కిపోయిందన్నాడు ఇందాక. ఏం మాట్లాడుతున్నావు నువ్వు chandrababu నాయుడు గారు? ఆ రాజశేఖర రెడ్డి గారు ఏం చేశాడు, కొన్ని కాలువల్లో మట్టి తీసి పక్కన వేశాడు అనేటువంటి మాట మాట్లాడుతున్నాడు. ఎస్, రాజశేఖర గారు ఫస్ట్ లెఫ్ట్ అండ్ రైట్ కెనాల్స్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ninety percent of right canal ఏదైతే ఉన్నదో ఇవాళ మనం ఉపయోగించుకుంటున్నామో పట్టిసీమ నుంచి, ఆ కెనాల్ని నైంటీ పర్సెంట్ పూర్తి చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి ఫాదర్ అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు.
ఏదో రెండు తట్ల మట్టి తీసి అక్కడ వేసామనేటువంటి మాట మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు chandrababu నాయుడు గారు. చాలా దురదృష్టమని మనవి చేస్తున్నారు. ఇలాంటి పచ్చి అవాస్తవాలను మీకు మైకి దొరికింది కదా, ముఖ్యమంత్రి అయ్యాను కదా నాలుగోసారి, మీకు చెప్పే మీడియా ఉంది కదా అని చెప్పేసి అలా అసత్యాలు పదే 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 చెప్పి ప్రజలు నమ్మించాలనేటువంటి ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరమని మనవి చేస్తున్నాం. chandrababu నాయుడు గారు గడ్కరీ దగ్గరికి వెళ్ళి ఒప్పుకున్నది ఏమిటంటే చాలా బాధాకరమైన అంశం. లేటు కావడానికి అది ఒక కారణం. అది ఏమిటంటే chandrababu నాయుడు గారు పదహారులో అంగీకరించింది, రెండు వేల పదహారులో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత, అంటే పద్నాలుగులో ముఖ్యమంత్రి అయితే రెండు వేల పదహారులో వాళ్ళని ఒప్పించాడు. ఏమని? మేమే కడతాం అంటే రాష్ట్ర ప్రభుత్వమే కట్టండి, మేము రీఎంబర్స్మెంట్ చేస్తాం. శభాష్, ఓకే, అది నువ్వు కమిషన్ల కోసం చేసావు అనేది మాకు తెలుసు. ఏం చేశారు మీరు రెండు వేల పదహారులో ఒప్పుకున్నప్పుడు chandrababu నాయుడు గారు? మీరు ఆలోచన చేయండి, లేదు ప్రజలు మేధావులు ఆలోచన చేయండి, పెద్ద పెద్ద కాంట్రాక్టర్ ఉన్నారు కదా వాళ్ళు ఆలోచన చేయండి. రెండు వేల పదహారులో నువ్వు అంగీకరిస్తూ ఏ రేట్లు ఒప్పుకున్నావు? పదమూడు పద్నాలుగు. విన్నారా మీరు? పదమూడు పద్నాలుగు సంవత్సరాల్లో ఏ రేట్లు అయితే ఉన్నాయో ఆ రేట్లకి మేము పూర్తి చేస్తాము మా రాష్ట్ర ప్రభుత్వం అని నువ్వు పదహారులు అంగీకరించావు. ఇది సాధ్యమా? అంత రెడిక్యులస్ ఇది. కేంద్ర ప్రభుత్వం అయితే వాళ్ళే నిర్వహిస్తారు, వాళ్ళే చేస్తారు, వాళ్ళే కాంట్రాక్టర్ని పిలుస్తారు, వాళ్ళే డబ్బులు ఖర్చు పెడతారు. నో నో అలా కుదరదు, మేము చేస్తాం. చేయటం కూడా ఎట్ట చేస్తాం? పదమూడు పద్నాలుగు రేట్లకు పూర్తి చేస్తాం. ఎంత చౌక బేరం కేంద్రానికి. కేంద్రం లేటెస్ట్ రేట్ల ప్రకారం ఇవ్వాల్సిన అవసరం లేదు, దాని ప్రకారం మేము చేస్తాం అని చెప్పారు. దాని ప్రకారం మీరు చేసే కార్యక్రమంలో ఎంత దురదృష్టం అంటే, అప్పుడు టోటల్గా మన రాష్ట్ర ప్రభుత్వం మొత్తం ప్రాజెక్టు విలువ రెండు వేల పదమూడు పద్నాలుగు రేట్ల ప్రకారం మొత్తం ప్రాజెక్టు విలువ ఎంత అంటే ఇరవై వేల మూడు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు. దానిలో దానిలో ఏం జరిగింది? నాలుగు వేల ఏడు వందల ముప్పై పాయింట్ ఏడు ఒక కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది అప్పటికి. అది రాజశేఖర రెడ్డి గారి టైంలో కానీ, కిరణ్ కుమార్ రెడ్డి గారి టైంలో కానీ, లేదు రోసయ్య గారి టైంలో కానీ ఇది ఖర్చు చేసింది. ఇది మినహాయించి, ఇది కూడా జాతీయ ప్రాజెక్టులో మన వాటాగా పెట్టుకొని మిగతా అమౌంట్ ఏదైతే ఉందో, ఈ మిగతా పోయిన అమౌంట్ పోగా ఆ మిగతా అమౌంట్ ఏది ఉందో అది మాత్రం ఇస్తానంటే ఒప్పేసుకొచ్చేశారు. ఇది రాష్ట్రాన్ని బాగు చేయడానికా, లేక మీరు బాగుపడటానికా, లేకపోతే మీ కాంట్రాక్టర్లు బాగుపడటానికా? What is this? ఇవాళ చెప్తున్నాడు, నాకు చాలా ఆశ్చర్యం వేసింది. మరి ఎట్లా చెప్పాలో నాకు అర్థం కావడంలా.